అందరికీ నమస్కారం. ముందుగా మలపాక యూత్ యూట్యూబ్ ఛానల్ చేస్తూ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. మీ అందరి యొక్క జీవితంలో భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో అందరూ హాయిగా ఆచంద్రార్కం ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా మంగళాశాసనం ఆశీర్వదిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలతో మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. ఈరోజు మడిగా చేసేటువంటి మలపాక మడి వంటల్లో భాగంగా ఆంధ్ర తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే, ఆంధ్ర కాదు తెలంగాణ కాదు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే వంటల్లో చాలా ఇష్టంగా తినేటువంటిది, అన్ని శుభకార్యాల్లోనూ అన్ని కార్యక్రమాల్లోనూ చేసుకునేటువంటి పదార్థం గోంగూర పచ్చడి. ఆంధ్ర మాత అంటారు. గోంగూర పచ్చడికి చాలా విశిష్టత ఉంది మన వంటకాల్లో. అటువంటి గోంగూర పచ్చడి విధానాన్ని తయారు చేసే విధానాన్ని చాలామంది చేశారు, చాలామంది చూశారు. కానీ నా పద్ధతిలో చేసేటువంటి వ్యవస్థ మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా మంచి గోంగూర తీసుకువచ్చి శుభ్రంగా కాడ లేకుండా ఒలుచుకొని శుభ్రంగా కడిగేసేసి ఒక పంచి మీద, కాటన్ క్లాత్ మీద ఆరబె ఆరబెట్టుకోవాలండి. అలా ఆరబెట్టుకున్నటువంటి గోంగూర ఇది. దీనికి కావలసినటువంటి సామాగ్రి ఎండుమిరపకాయలు, మెంతులు, ఆవాలు, ఉప్పు, ఇంగువ, మంచి నూనె, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలండి. ముందుగా మనం ఈ స్టవ్ వెలిగించే ప్రయత్నం చేద్దాము. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. ఈ యొక్క విధానాన్ని అందరూ కూడా చూడండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ తెలియపరచండి. మీ మీరిచ్చే లైకు మరిన్ని వంటకాలు చేయడానికి, చూపించడానికి కూడా ఉపయోగపడుతుందండి. ముందుగా ఈ మూకుడు వెలిగించిన తర్వాత తగినంత నూనె వేసుకుంటున్నాం. ఎందుకంటే ముందర ఈ మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు వేగించుకోవాలి కాబట్టి ఆ విధానాన్ని మీకు చూపిస్తున్నాను. నూనె కాగుతుందండి. అలాగే మెంతులు వేసానండి. నూనె కాగిన తర్వాత అలాగే తగిన ఆవాలు కూడా వేస్తున్నానండి. అలాగే ఈ మాత్రం ఇంగు ముక్క కూడా వేస్తున్నానండి. మిరపకాయలు కూడా వేయాలి. అయితే ముందర కొంత మెంతులు, ఆవాలు, ఇంగువ కొద్దిగా వేగిన తర్వాత వే కొద్దిగా వేగిన తర్వాత వేసామనుకోండి ఎండుమిరపకాయ ముక్కలు మాడిపోకుండా ఉంటాయి. కనుక కొద్దిగా వేగిస్తున్నాను, చూస్తూ ఉండండి.
చూశారు కదండి, ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనం ఇప్పుడు ముందుగా తయారు చేసినటువంటి ఎండు ఎండుమిరపకాయ ముక్కలు మనం వేసుకుంటానండి. గోంగూర పచ్చడికి ఎక్కువ కారం పడుతుంది. గోంగూర తక్కువ ఖరీదులోనే ఉంటుంది, కాకపోతే దాంట్లో వాడే పదార్థాలు మాత్రమే ఎక్కువ ఖర్చు అవుతుందండి. ఎక్కువ ఖర్చు అవుతేనే ఎక్కువ రుచిగా ఉంటుంది, ఎక్కువ రుచిగా ఉంటేనే ఎక్కువ తినడానికి అవకాశం ఉంటుంది. పూర్వం ఈ గోంగూర పచ్చడి చేసినప్పుడు లేకపోతే అధిక సంతానం ఎక్కువ ఉండేది, అధిక సంతానం ఎక్కువ ఉండేది. అంచేతన ఏదో ఒక పద్ధతి వంటకం చేసేవారు. అంటే ఇంటి నిండా పిల్లలు, దొడ్డి నిండా గోంగూర ఉంటే కనుక ఆ ఇల్లాలు, ఆ గృహము ఎప్పుడూ కూడా తిండి లోటు లేకుండా ఉంటుందని పూర్వం అనేవారు. అంచేతన ఇంటి నిండా సంతానం ఉండాలి, దొడ్డి నిండా గోంగూర ఉండాలి. కనుక గోంగూర పచ్చడి చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. చేస్తున్నాను, చక్కగా చూడండి. ఇలా మిరపకాయలు, ఇంగువ, మెంతులు, ఆవాలు వేగిస్తున్నానండి. ఇలా చక్కగా వేగించుకున్న తర్వాత చేసే పద్ధతిని పూర్తిగా చూడండి. చాలా చిట్కాలు ఉంటాయి, చిట్కాలు కూడా మీరు చూస్తూ ఉంటేనే బాగుంటుందండి. ఇలాగా వేగించిన పోపుని ఓ దాంట్లో తీసుకున్నానండి. మళ్ళీ కాస్త నూనె పోసాను. ఇప్పుడు ముందుగా మనం శుభ్రం ముందుగా నేను శుభ్రం చేసి ఉంచుకున్నటువంటి గోంగూరని ఈ నూనెలో వేస్తున్నానండి. చక్కగా నూనెలో మగ్గబెట్టాలి దీన్ని. ఇది గోంగూర పచ్చడిని కొంతమంది ఏం చేస్తారంటే పచ్చిమిరపకాయలు వేసుకుని అప్పటికప్పుడు చేసుకున్న పచ్చడి కూడా చేసుకుంటారు. అది కూడా చాలా బాగుంటుందండి. అయితే అది ఎక్కువ నిలవ ఉండదు, ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి కాబట్టి కూతుళ్ళు అల్లుళ్ళు అందరూ వస్తారు. అంచేతన మడిగా ఈ గోంగూర పచ్చడి చేసి ఉంచారనుకోండి, చాలా ఇష్టంగా తింటాం కాబట్టి అందులోనూ మన ఇళ్లల్లో ప్రతి శుభకార్యానికి ఈ గోంగూర పచ్చడి, కొత్త ఆవకాయ అని చెప్పేసి చేసుకుంటూ ఉంటాము. ఆ రకంగా మనం చేస్తున్నాం. గోంగూర మగ్గబెడుతున్నాను, చూస్తూ ఉండండి. చూడండి, చక్కగా ఇలా నూనెలో గోంగూర ఏమాత్రం పచ్చిదనం లేకుండా శుభ్రంగా మగ్గించాలండి. ఇదివరకు వీడియోలో చెప్పినట్టున్నాను మీకు, గిన్నెలో అన్నం గిన్నెలో ఉండాలి, పిల్లాడు దుండులా ఉండాలంటే అవకాశం ఉండదండి. అలాగే నూనె, కారం చక్కగా అన్ని పదార్థాలు ఎక్కువగా వాడితేనే ఆ చేసేటువంటి వంటకం రుచి వస్తుందండి. అందుకని కొద్ది కొద్దిగా జల్లేసి పై కొద్ది నీళ్ళుగా జల్లి మూతట్టేసాం అనుకోండి, అది సాయంత్రానికి అత్తరింటికి వెళ్ళిపోతుంది, అంటే పాడైపోతుంది అన్నమాట. కనుక శుభ్రంగా నూనెతో ఇలా చక్కగా పచ్చిదనం పోయేంత వరకు కూడా మగ్గిస్తూ ఉండాలండి. నూనెలోనే మగ్గాలి, గుర్తుంచుకోండి. పచ్చడి నిలవ ఉండాలంటే నూనె కొద్దిగా తగిలించాలండి.
ఈ మాట ఈ మాత్రం చింతపండు చూశారు కదండి, ఈ మాత్రం చింతపండు గింజలు లేకుండా ఇలా పీచులు లేకుండా శుభ్రం చేసేసి ఈ గోంగూరతో పాటు మగ్గిపెట్టేశారు అనుకోండి, అది కూడా పచ్చిదనం ఉండదు కాబట్టి కొద్దిగా ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట అండి. చూడండి, చక్కగా ఇలా గోంగూర అంతా మగ్గిపోయిన తర్వాత ఈ గోంగూర గోంగూర కొద్దిగా పులుపుగా ఉంటుంది కాబట్టి చూసి తగినంత చింతపండు వేయండి, ఎక్కువ వేయొద్దు. ఆ గోంగూర తగ్గట్టుగాను మీరు చింతపండు చూసుకుని వేయండి, ఎందుకంటే అది పుల్లగా ఉంటుంది కాబట్టి. ఈ చింతపండు కూడా ఇదే గోంగూరలో కొద్దిగా నూనెలో మగ్గిస్తే ఆ చింతపండు పచ్చిదనం కూడా ఉండదు, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా అయిపోలేదు, పచ్చడి తయారు చేసే విధానం కూడా చూద్దరు కానీ పూర్తి అయ్యేదాకా చూస్తూ ఉండండి. ఈ రకంగా వేగించిన పోపు అంతా కూడా చల్లారిన తర్వాత రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకోవాలండి. ఈ మిక్సీలో వేసుకుని దీన్ని కచ్చాపిచ్చ కింద నూరాలి, చూస్తూ ఉండండి. ముందుగా ఈ పోపునంతా కూడా శుభ్రంగా కారం అంతా ఆడించి పక్క పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం గోంగూరలో వేగించినటువంటి చింతపండుని ముందుగా మనం వేసుకోవాలి, ఎందుకంటే గోంగూర ఎక్కువ నలగక్కర్లేదు, కానీ చింతపండు నలగాలి కాబట్టి మనం వేసుకుని ఇదంతా ఇలా చల్లారిందండి. గో ఈ చింతపండు చింతపండు ఒక ముందర ఒక తిప్పు తిప్పేసిన తర్వాత అది వేస్తాను, చూస్తూ ఉండండి. గోంగూర అంతా కూడా ఇందులో వేస్తున్నానండి. ఎక్కువ గోంగూర పచ్చడిలోకి ఈ మాత్రం ఇంగువ కాస్త నూనె కాచుకుని ఇంగువ నూనె పోస్తేనంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు పూర్తిగా వీడియో చూడాలి. మెజర్మెంట్స్ తెలిసిపోయింది కదా, ఏ ఎలా చేస్తారో తెలిసిపోయింది, గోంగూర పచ్చడి కదా అని చెప్పి కట్టేశారు అనుకోండి, స్కిప్ చేసేసారు అనుకోండి, వీడియోని చూడడం చూడక చూడకుండాను ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పూర్తిగా చూడండి. పూర్తిగా చేసిన తర్వాత నేను అయిపోయిందని చెప్పిన తర్వాత అప్పుడు మీరు వీడియోని చూడడం మానేయచ్చు. కాకపోతే ఏంటంటే చూసేది చేసేది పూర్తిగా చూడాలండి. ఎందుకంటే చాలామంది వెల్లుల్లిపాయ నూనె కూడా పోసుకుంటూ ఉంటారు, కానీ నా మడి వంటల్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ నిషేధం కాబట్టి ఇంగువ మడిగా చేసినటువంటి వంటకాల్లో నా ఛానల్లో ఉంటాయి కనుక మీరు అది చూడండి. ఇప్పుడు ఇంగువ సన్నగా కాగేదాకా కూడా నూనె కాగుతూ ఉంటుంది, చూడండి. ఇప్పుడు ఈ గోంగూర మగ్గించిన తర్వాత శుభ్రంగా నూరేసి పెట్టానండి. దీంట్లోకి తగినంత కారం వేస్తున్నాను. మనం ఏదైతే కారం ఆడుకుని ఉంచుకున్నామో ఆ కారం వేస్తున్నానండి. ఈ కారం వేసాక ఈ పచ్చడికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఈ ఇంగువ నూనె కూడా ఇందులో వేస్తున్నానండి. చూడండి ఎంత బాగుంటుందంటే గుమగుమలాడిపోతుంది.
గోంగూర పచ్చడి తయారైపోతుంది. మరి కొద్ది క్షణాల్లో అన్నం వడ్డించుకుని పచ్చడి వేసుకుని చక్కగా పప్పు నూనె చేతి మీదకి వేసుకుని కలుపుకొని తింటే అమోఘం పుండరీకాక్షం, అంత అద్భుతంగా ఉంటుందండి. మరి మనం రుచిగా చేసి పెట్టినప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా శుభ్రంగా తింటారండి. ఒక ముద్ద తినవలసిన పది ముద్దలు తింటారు. మనం శుభ్రంగా చేసినప్పుడు మాత్రమే తినగలుగుతారు. అంతేగాని బయట నుంచి ఎక్కడి నుంచో తెప్పించేసి తినండి తినండి పాపం వాళ్ళు మాత్రం తినలేరు. మలపాక మడి వంటకాల్లో గోంగూర పచ్చడి తయారైందండి. చూశారు కదా, ఎంతో అద్భుతంగా ఉంది. నేను గోంగూర పచ్చడి చేస్తే నా చేతికి గోరింటాకు వేసినంత కలర్ వచ్చింది. చాలా అద్భుతంగా ఉందండి. చూస్తుంటే నోరూరిపోతుంది. మీరందరూ కూడా నా వీడియో చూసి ఇలాగే తయారు చేసుకుని మీరందరూ కూడా ఆంధ్ర మడి వంటల్లో ప్రత్యేకమైన వంటకం గోంగూర పచ్చడి. ఈ గోంగూర పచ్చడి చేసుకుని శుభ్రంగా పప్పు నూనె వేసి కలుపుకుని తినండి. శుభ్రంగా తినేసిన తర్వాత మజ్జిగ తాగండి, చలవ చేస్తుంది. ఎందుకంటే గోంగూర పచ్చడి వేడి అయినప్పటికీ కూడా మానలేము. తినే పదార్థాన్ని శుభ్రంగా తినాలి, తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. చూశారు కదా, గోంగూర పచ్చడి అద్భుతంగా తయారైందండి. నాకైతే బాగా నచ్చింది, మీ అందరూ కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇందులో ఇంగు అక్కలేను అనుకున్నటువంటి వాడు వెల్లుల్లిపాయలు ఒలుచుకుని నూనె కాచి వేసుకోవచ్చండి. మీరు అలా మానొద్దు. అయితే నా వంటకాలు ఉంటుంది కాబట్టి మీకు అలా చెప్తున్నాను. చూశారు కదా, చాలా అద్భుతంగా తయారైంది. దయచేసి అందరూ కూడా నా ఛానల్ సపోర్ట్ చేయండి, పూర్తిగా చూడండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి. శుభం భూయా. ధన్యవాదాలు. మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. శుభం.